హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసరికి 100 గజాల్లో షట్టర్తో ఉన్న ఒక హౌస్ని అయితే మనం సేల్కి తీసుకొచ్చామన్నమాట. ఈ హౌస్ వచ్చేసరికి corner house, south west corner house అనమాట. మనకి ఇది సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ యాక్చువల్గా 2 హౌసెస్ అయితే మనకి సేల్కు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసరికి 136 గజాల్లో ఉంది, అది వెస్ట్ ఫేజ్ హౌస్ ఉంటుంది. అది మనకి 136 గజాలది. ఇది వచ్చేసరికి మనకి 100 గజాలు అయితే ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్ అయితే ఉందన్నమాట. మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇది 100 గజాల్లో సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే ఉన్న హౌస్. ఇది మనకు ఒక షట్టర్తో పాటు 1 BHK portion అయితే ఉంటుంది. టోటల్ క్లియర్గా చూపిస్తాను వీడియోలో చూడండి. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ నేను క్లియర్గా చెప్తాను. అలాగే ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ కూడా మన వెబ్సైట్లో కావాలి అనుకోండి, మన వెబ్సైట్లో అయితే ఇస్తాను. ఎవరైనా కావాలి అనుకుంటే వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ డోర్ వచ్చేసరికి షట్టర్కి సంబంధించిన డోరు, మన ఇటు నుంచి అయితే లోపలికి నుంచి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్, షట్టర్స్ వాళ్ళకైతే కామన్ వాష్రూమ్ అయితే ఉంటుందన్నమాట. మీకు క్లియర్గా ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అది చూశారు కదా, ఇది కామన్ వాష్రూమ్ డోర్ మనకి ఇండియన్ స్టైల్లో అయితే ఇచ్చారు. ఇది మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి వెస్ట్ కదా, మనకి ఈస్ట్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇచ్చారనమాట. సారీ, నార్త్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. మనకి ఇది north face, north main door అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇది పోర్షన్స్ మనం రెసిడెన్షియల్ పోర్షన్కి సంబంధించిన డోర్ అనమాట. ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది హాలు. ఇదే మనకి 1 BK అనమాట. చూడొచ్చు, మనకి ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. బెడ్రూమ్ కూడా మనం బెడ్రూమ్ లాగా వాడుకోవాలి. ఇది బెడ్రూమ్ కమ్ హాల్ ఇది. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్ అయితే ఇస్తారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి 62 లక్షలుగా చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి పూజా రూము. పూజా రూమ్ వచ్చేసరికి సపరేట్ డోర్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, చూడొచ్చు మీరు. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి కిచెన్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ వచ్చేసరికి ఎల్ టైప్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. 100% వాస్తు ప్రకారం అయితే ఈ హౌస్ అనేది మనకు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీరు చెక్ చేసుకోవచ్చు, వాస్తు పండితులను తెచ్చుకొని మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. 100 గజాల్లో అయితే ఉంది. ఇది 62 లక్షలుగా చెప్పడం జరుగుతుంది. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ గేట్ వచ్చేసరికి మనకి సౌత్ సైడ్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవ్వచ్చు అనమాట.
ఇది సౌత్ సైడ్ నుంచి కూడా మనం ఎంటర్ అవ్వచ్చు. ఇది సౌత్ సైడ్కి సంబంధించిన గేటు. ఇక టోటల్ టెర్రస్ ఏరియా చూపిస్తాను. చూపించి అయితే ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ కావాలనుకున్న వాళ్ళకైతే మీరు మన వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడి నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ హౌస్ మీరు డైరెక్ట్గా చూడాలి, మేము కొనుక్కోవాలి అనుకుంటే పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్ అయితే ఇప్పిస్తాము. చూడొచ్చు, చాలా స్పేసెస్ స్టెప్స్ అయితే ఇచ్చారు. టోటల్ టెర్రస్ ఏరియాలో మనకి పిల్లర్స్తో కట్టిన హౌస్ ఇది. పిల్లర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్లోర్ పర్మిషన్ తీసుకుని మనం కట్టుకోవచ్చు. ఇప్పటివరకు గ్రౌండ్ ఫ్లోర్ వరకు మనకి మున్సిపల్ పర్మిషన్ అయితే కట్టారు. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్లో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. 100% క్లియర్ టైటిల్, బ్యాంక్ లోన్తో అయితే వస్తుందన్నమాట. మీకు ఇల్లు కనుక నచ్చినట్టయితే పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి ప్రైస్లో అయితే ఇప్పిస్తాము. బెస్ట్ సర్వీస్ అయితే ఉంటుంది, కానీ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. Thank you friends, thank you for watching. Take care, bye bye.